ఆఖరికి సొంత మీడియాని నమ్మకూడదు అనే ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు తెలుగుదేశం నేతలు. ఏ పత్రికలు అయితే తమ పార్టీకి అనుదినం జాకీలేస్తూ పరువు కాపాడటానికి ప్రయత్నిస్తున్నాయో, ఏ పత్రికలు ఏ టీవీ ఛానల్ అయితే తాము నవ్వుల పాలవకుండా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని హైప్ చేసే పనిలో అవిశ్రాంతగా పనిచేస్తున్నారు, అవే పత్రికలు తమ జీవితాల్లో ఆటలాడుతున్నాయని కొంతమంది తెలుగుదేశం నేతలు వాపోతున్నారు. ఇంతకీ విషయం ఏమిటంటే, నియోజకవర్గాల పునర్విభజన వ్యవహారం ఇది జరిగిపోతుందని, ఇక జరగడం లాంఛనమేనని గత వారం పది రోజుల నుంచి తెలుగుదేశం అనుకూల మీడియా ప్రత్యేక కథనాలు రాస్తూ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ అయిపోయింది, పునర్విభజన జరిగిపోతున్నట్టే, ఇక ఏం ఫికర్ లేదు అన్నట్టుగా టీడీపీ బ్యాండ్ బాజా మీడియా రోజు పంపు కొట్టసాగింది. రాజ్నాథ్ చెప్పాడని ఒకరోజు, హోంశాఖ సహాయ మంత్రి ధృవీకరించారని మరో రోజు, హోంశాఖ కార్యదర్శి పేరిట ఇంకో రోజు, అమిత్ షా, మోడీ ఇలా అందరి పేర్లను వాడుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా పునర్విభజనకు అంతా సానుకూలంగా ఉంది, నిర్ణయం అయిపోయింది అంటూ రాజ్యాంగ సవరణ జరిగిపోయిందని మంచినీళ్లు తాగినంత ఈజీగా కథనం రాశాయి టీడీపీ అనుకూల మీడియా వర్గాలు. ఇప్పుడు గనక పునర్విభజన జరగకపోతే చాలా నియోజకవర్గాల్లో నంద్యాల తరహా పరిస్థితులు ఏర్పడతాయి. మూడు నాలుగు వర్గాలుగా విడిపోయి తమ్ముళ్ళు కొట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటి ఆందోళనతో ఉన్నవారిని ఊరించడానికే తెలుగుదేశం అనుకూల మీడియా పునర్విభజన జరుగుతుందనే భజన అందుకుంది. అందుకు సంబంధించి రోజుకో కథనం వండి వార్చింది. తీరా బాబు ఢిల్లీ టూర్లో కనీసం ఆర్డినెన్స్ జారీ చేసైనా పునర్విభజన పెట్టండి అని విన్నవించుకోవడంతో అసలు కథ బయటపడింది. పునర్విభజన జరిగే ఛాన్సెస్ ఏమాత్రం ఉన్నాయో అర్థమయ్యేలా చేసింది. దీంతో తెలుగుదేశం పార్టీ నేతలు అనుకూల మీడియా తీరును శంకిస్తున్నారు. తమను మోసం చేయడానికే సొంత మీడియా పనిచేస్తుందని ఫిరాయింపుదారుల నుంచి టెన్షన్ను ఎదుర్కొంటున్న తమ్ముళ్ళు వాపోతున్నారు.